Praise the Lord. పునరుద్ధానుడును శ్రీమంతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 22 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు సన్నిధి మీకు నిత్యము తోడయుండి సదాకాలము మిమ్ములను కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ వాక్యమును వింటూ ఆయన యందు మనము జీవించడానికి ప్రభువు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్యాన్ని వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 14వ చరణం. నేను వినలేని వాడనైతిని, ఎదురు పలుకలేని వాడనైతిని. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క కృపను బట్టి మమ్ములను ప్రేమించి ప్రతిదినం వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మీ లేఖనములు వింటుండగా మమ్ములను బలపరచండి. మా ఎడల నీ కృప అనుగ్రహించి క్షేమాన్నివ్వండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఆత్మీయతలో వర్ధిల్లునట్లుగా మీరు కనికరము చూపండి. బలహీనులైన వారిని బలపరచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్న వారికి సహాయము చేయండి. రక్షణ పొందక ఇంకనూ పాపమునందు శాపమునందు నశిస్తున్న వారిని రక్షించండి. వృద్ధులను, విధవరాండ్రను, అనాథలను, బీదలను జ్ఞాపకం చేసుకొని కృపను చూపండి. ప్రతి ఒక్క క్రైస్తవునిగా బ్రతుకుతున్న ఆత్మీయ సంబంధులను మీ రాకడ కొరకై సిద్ధపరుస్తూ కృపలో వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము 38వ కీర్తన 14వ చరణములో, నేను వినలేని వాడనైతిని, ఎదురు మాటలాడలేకపోతిని అని దావీదు భక్తుడు తన వేదనను, తన యొక్క మోగ రోదనను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వారు మాట్లాడుతున్నటువంటి మాటలు దావీదుని ఎంతగానో గాయపరిచాయి. దావీదు ఆ మాటలు వినలేకపోతున్నాడు అంటే అర్థం, వారు ఎంతగా తోలనాడుతున్నారో, ఎంతగా దూషించారో, ఎంతగా దావీదుని గాయపరిచారో ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ప్రభువు సిలువ వేయబడినప్పుడు కూడా అనేక మంది ప్రజలు ఆయనను ఎంతగా దూషించారో. ఆయన సిలువ వేయబడకముందు ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలను ప్రజల మధ్యన చేశారు. ఎన్నో అద్భుతాలు ప్రజలు చూశారు. ఎన్నో మేలులు పొందుకున్నారు. కానీ అవన్నీ మర్చిపోయి హృదయములో ఉన్న పగ, ద్వేషం, కోపం ఒక్కసారిగా బయటకు గుప్పుమన్నాయి. వాటిని బట్టి వారు ప్రభువుని ఎంతగా దూషించారో, ఎంతగా గాయపరిచారో, మరణ పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళు కనీసం దయగా కానీ జాలిగా కానీ మాట్లాడలేదు. మరణ పరిస్థితులలో సిలువపైన రక్తపు ముద్దగా ఉన్న ప్రభువుని చూసి ఎగతాళి చేస్తూ తోలనాడుతూ, వీడు దేవుని కుమారుడు గదా, వీణ్ణి వీడు రక్షించుకోలేడా అని చెప్పి ఎంతగా గాయపరిచారో. మన జీవితంలో కూడా కొన్ని పర్యాయాలు మనమున్న పరిస్థితులలో కృంగిపోయి ఉంటే, మనమున్న పరిస్థితులను బట్టి ఎంతగానో దుఃఖాక్రాంతులమైతే, మనతో ఉన్నవారు ఓదార్చకపోగా, వారి మాటలు మనకు ఆదరణకరముగా లేకపోగా, వారు మాట్లాడే మాటలు బాకుల్లాగా గుచ్చుకుంటూ ఉంటాయి. యోబు జీవితములో కూడా యోబు ఒక ప్రక్కన 10 మంది పిల్లలను పోగొట్టుకుని ఆస్తులన్నీ కూడా కోల్పోయి ఆరోగ్యము క్షీణించి అతడు ఎంతగానో దుఃఖాక్రాంతుడైతే, పరామర్శించడానికి వచ్చిన సేవ యొక్క స్నేహితులు ఎంత గాయపు మాటలు మాట్లాడారో. ఇది లోకపు నైజం.
అయితే ఓర్పు అనేది చాలా అవసరం. ప్రభువు కృప మనకాయనిచ్చిన ఓర్పును బట్టి ఇవన్నీ కూడా సహిస్తున్నాం, ఇవన్నీ కూడా ఓర్చుకుంటున్నాం. ఒక రోజున ఖచ్చితముగా దేవుడు దానికి ప్రతిఫలమిస్తాడు. దేవుని యొక్క పిల్లలుగా ఓర్పు అనేది ఎంతో శ్రేష్టమైనది. రోమా ప్రభుత్వపు కాలములో క్రైస్తవులకు కలిగిన శ్రమలు వర్ణాతీతం. నీరో చక్రవర్తి ఒక దైవజనుణ్ణి పట్టుకొని, నువ్వు యేసు ప్రభువుని విడిచిపెట్టు, నిన్ను విడిచిపెడతాను అంటే, ఆ దైవజనుడు నేనే కాదు, ఇక్కడున్న చిన్న బిడ్డతో కూడా యేసే దేవుడు అనిపిస్తాను అన్నాడు. నీరో చక్రవర్తి కోపమొచ్చి, అయితే అనిపించు అని అంటే 7 సంవత్సరాల ఒక బాబును తీసుకొచ్చి నిలబెట్టి, యేసు దేవుడా లేక మన రోమా యొక్క దేవుళ్ళు దేవుళ్ళా అంటే, ఆ చిన్న పిల్లవాడు, రాజా, మనకు అనేక మంది దేవుళ్ళున్నారు, వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవడం కష్టం, ఒక్కడే అయ్యున్న యేసు ప్రభువుని దేవుడు అంటే ఎంతో శ్రేష్టం అని చెప్పాడు. ఆ మాటకు రాజుకి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆ పిల్లవాణ్ణి కొట్టండి అని చెప్పాడు. అంతేకాదు, తన యొక్క తలపైన ఉన్న చర్మాన్ని ఊడబెరికేయండి అన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడి తల్లి దగ్గరే ఉంది. ఆ పిల్లవాణ్ణి చూసి ఏడవలేదు, కానీ దగ్గరకెళ్ళి, ఓర్చుకో నాయనా, తలపైన ఈ రోజున వీళ్ళు చర్మాన్ని తీస్తే అదే తలపైన ప్రభువు నీకు జీవకిరీటమిస్తాడు అని చెప్పింది. ఆ మాటలకు నీరో చక్రవర్తికి కోపం కట్టలు తెంచుకొని ఆ బిడ్డను చిరచ్ఛేదనం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ బిడ్డను చిరచ్ఛేదనం చేయడానికి ఆ యొక్క స్థలానికి తీసుకెళ్తున్నప్పుడు తల్లి దగ్గరే ఉండి స్తుతిపాటలు పాడుతూ, నాయనా, నీవెంత ధన్యుడువు, బాల్యములోనే ప్రభు చెంతకెళుతున్నావు, నీ ఎనుక నేను కూడా వస్తాను, తల్లిని జ్ఞాపకం చేసుకో అని నిలబడి స్తుతిపాటలు పాడుతున్నప్పుడు అక్కడున్న విశ్వాసుల హృదయాలు ఆత్మలు పరవశించి విశ్వాసమందు బలపడ్డారు. ఈ రోజున నిజమైనటువంటి క్రైస్తవునికి లోకములో శ్రమలు తప్పవు. నిజమైన ఆత్మ సంబంధులకి నిందలు తప్పవు. యథార్థవంతులు తప్పనిసరిగా వాళ్ళు వెళుతున్న మార్గములో ఎన్నో ఎదురు దెబ్బలు. లోకం వైపు చూసి మనము కలవరపడవద్దు, వాళ్ళ మాటలను చెవిని పెట్టుకోవద్దు. ఒకసారి ఒక స్తంభానికి నూనెను రాసి ఆ స్తంభం పైకెక్కితే, ఎవరు ఎక్కితే వాళ్లకు చక్కని బహుమానమని కప్పలన్నీ కూడా ఒక రోజున పోటీ పెట్టుకున్నాయట. అయితే ప్రతి కప్ప ఎక్కుతుంది, వెనక కిందున్న కప్పలన్నీ కూడా దానిని గరిబిలి చేస్తున్నాయి. నువ్వెక్కలేవు, లేకపోతే జారిపోతావు, అలాగా ఇలాగని. ఎక్కుతున్న ప్రతి కప్ప కూడా కొంత దూరం ఎక్కుతూ కిందకు జారిపోతుంది. అయితే ఒక కప్ప మాత్రం అవలీలగా పైకెక్కి పైన కూర్చుంది. మిగిలిన కప్పలన్నీ కూడా అడిగాయట, మేమెవరం ఎక్కలేకపోయాం, నువ్వెలా ఎక్కావు అనంటే ఆ కప్ప చెప్పిందట, నాకు చెవుడు, మీరేం చెప్పినా ఎన్ని కేకలేసినా ఏం మాట్లాడినా నాకు వినబడదు, నా గురి నేను చేరవలసిన గమ్యం మీదే ఉంది, అందుకే నేను సులభముగా ఎక్కాను అని చెప్పిందట. ఈ రోజున లోకములో మన గురికి మనం చేరాలి అంటే చెవిటివారిముగా బ్రతక తప్పదు, మూగవారిగా బ్రతక తప్పదు. దేవుని పిల్లలుగా కొన్ని పర్యాయాలు మన చెవులు మన నోరు మౌనమవ్వడం అనేది మనకు ఆశీర్వాదకరమే. ఏదో లోకం వాడు ఉట్టి చేతగానివాడు, మాట్లాడలేనివాడు అనుకోవచ్చు, కానీ మన మాటలు మన జీవితములో గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి క్షణాలను తెచ్చిపెడతాయి. అందును బట్టి దేవుని పిల్లలుగా నీకు కలిగిన శ్రమలను బట్టో, శోధనలను బట్టో, ఇబ్బందులను బట్టో కృంగిపోవద్దు. మన ప్రభువునకు కలిగిన శ్రమలు మన జీవితములో ధ్యానిస్తూ, మనకు కలిగిన శ్రమలు ఏ పాటివి అని మనం గుర్తు చేసుకుంటూ మనము ముందుకు సాగాలి. మనతో ఇమ్మానుయేలు అయ్యున్న ప్రభువు తోడుగా ఉన్నాడు. ఈ లోకం ఎలాంటి పరిస్థితులలో ఉన్నా గలిబిలి కాకోకుండా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన ప్రభువు వైపు చూస్తూ ఈ ఆత్మీయ పరుగు పందెములో మనం పరిగెత్తడానికి నిలబడి ఉండాలి.
దేవుని పిల్లలుగా అట్టి ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ నింపుదలను పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, వారికి క్షేమాభివృద్ధిని కలిగించండి. కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను, ప్రతి సమస్యను తొలగించి ఆనందముతో నింపి కృపవర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.